నేను అడిగి ఉన్నా దీమే నిలబడాలి అధ్యక్ష దీమే నిలబడాలని చెప్తా ఉన్నా ఐతే నెంబర్ ఇక్కడ నుంచి తీసేయండి చెత్తగడ్డ మాటలు చెత్త మాటల్ని లేదు లేదు ఓకే ఓకే సార్ మా చెప్పినట్టు నేను చెప్పిన మర్డర్ కేసులలో అతని పేరు నేను చెప్పినట్టు మర్డర్ కేసులలో మర్డర్ కేసులలో ఆయన కోర్టు చుట్టూ పదహారు సంవత్సరాలు తిరిగిండా లేదా కోర్టు రికార్డులో ఉంటుంది ఉంటది రెండవది దోసపాటి గోపాలనే మాజీ శాసన చెప్పిన బంకు దొంగతనం కేసు అలాగే దొంగ మంత అందులో నేను ఆయన కు సిద్ధం చేస్తున్నా ఇది నిరూపిస్తా లేకపోతే నా మంత్రి పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతున్నా ఛాలెంజ్ చేస్తున్నా ఛాలెంజ్ మీరు మీరు సార్ సార్ స్పీకర్ సార్ మీరు అర్జెంట్ చేయండి మీరు నల్గొండ ఎస్పీకి వెళ్ళి రికార్డు తెప్పించుకోండి హైకోర్టుకి వెళ్ళి తెప్పించుకోండి పదహారు సంవత్సరాలు కోర్టు చుట్టూనా రెండు వేల ఆరులో కేసులు కొట్టేసి మర్డర్ కేసులు ఈయన ఆయనపై నిన్న నేను ఆయన ఛాలెంజ్ సిద్ధంగా చెప్తున్నాను రాజీనామా చేస్తా మంత్రి పదవికి ఎమ్మెల్యే నువ్వు ఇక మన గెలిచిన రెండు వేలు మూడు వేలతో గెలిచినావు నీ జీవితంలో రావు నువ్వు మళ్ళా చదువుకు నీ ఛాలెంజ్ ఒప్పుకుంటున్నా ఆ రికార్డు చెప్పేయండి రెడ్డి గారు చెప్తా చెప్ గారు ప్రశాంత్ రెడ్డి గారు ప్లీజ్ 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 ప్రశాంత్ రెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్ జయదీశ్వర్ రెడ్డి గారు మీరు డిమాండ్స్ పై చర్చ చర్చ మాట్లాడితే చర్చ సవాబుగా నడుస్తుంది మీరు రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తే ఇక్కడికి వెళ్ళి కూడా రెచ్చగొట్టే ప్రసంగాలు వస్తాయి అందుకే దయచేసి డిమాండ్ల పైనే మాట్లాడండి డిమాండ్ల పైనే మాట్లాడండి డిమాండ్ల పైన చర్చ మాట్లాడండి మీరే రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తే ఎట్లా చెప్పండి అధ్యక్ష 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 ప్రజలు మొత్తం లైవ్ ఇవ్వండి ప్రజలకి ముఖ్యమంత్రి గారు మాట్లాడింది ఆయన మాట్లాడింది నేను మాట్లాడింది ప్రజలు చూసేందుకు కానీ మీరు ఈ రిమార్క్స్ చేయడం వల్ల మీ ప్రతిష్ట కూడా భంగం కలిగే అవకాశం ఉంది అధ్యక్ష ఎందుకంటే నన్ను నేను డివైడ్ అయినా మీరు మాట్లాడడం అనేది నేను డివేడ్ అయిన మీరు మాట్లాడడం అనేది ఇది న్యాయం కాదు అధ్యక్ష ఇది న్యాయం కాదు అధ్యక్ష ఇది కూడా రిమార్క్స్ వచ్చే విధంగా సభ్యులు మాట్లాడకూడదని ఈరోజు మేము చెప్తా ఉన్నాము గౌరవ శాసన సభాపతి గారు ఒకటే కోరినరు ఈరోజు అపోజిషన్ కు సంబంధించి కొన్ని రిమార్క్స్ రెచ్చగొట్టే ప్రసంగం చేస్తే మళ్ళీ విధంగా ట్రెజరీ బెంచెస్ నుంచి కూడా అదే విధంగా రెస్పాన్స్ వస్తాయని ఈ ఈరోజు వారు చెప్పడం చెప్పడం విషయంలో వారు చెప్పారు రెండో అధ్యక్ష వారు నిత్యం ఈరోజు సభ్యత సమాజం మొత్తం కూడా చూస్తా ఉంది అధ్యక్ష ఈరోజు శాసన సభ్యులందరిని కూడా పట్టుకొని ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడడం అనేది వారు తప్పకుండా వారు మాట్లాడిన పదజాలాన్ని వెనుక తీసుకోవాల్సిందే దాని నుంచి రికార్డుల నుంచి తీయాల్సింది అధ్యక్ష అందరి సభ్యులకు సంబంధించి వారు మాట్లాడటం జరిగింది అధ్యక్ష ఇది ఉపేక్షించేది కాదు అధ్యక్ష జగదీశర్ రెడ్డి గారు పర్వాలేదు ఇట్లా కూడా భయపెట్టిస్తారనట చేసింది మీరు మీ ముఖ్యమంత్రి గారు ఉపన్యాసం విన్నారు ప్రజలు మీ మంత్రి ఉపన్యాసం విన్నారు నాది విన్నారు నాది నిన్నారు ఏం మాట్లాడుతున్నారు సార్ ఏంటి భయపడిస్తా ఉన్నారా సార్ నేను నేను భయపడియలేదు అధ్యక్ష నేను భయపడితే మేం భయపడితే వారు భయపడేవారు గారు వారు భయపడే కాదు మేం మే కాదు అధ్యక్ష నేను సభకు సంబంధించిన సాంప్రదాయాల విషయంలో మాట్లాడినా చాలా స్పష్టంగా మాట్లాడినా ఎవరు భయపడిచ్చింది అధ్యక్ష ఇక్కడ ఎవరు ఎవరికి భయపడేది లేదు మీరు భయపడరు మేం భయపడవు మీరు భయపడరు మేం భయపడవు ఇది మొత్తం యావత్ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సభ ఇది ఎవరు భయపడేయాల్సింది ఎవడో వీడు కొడతాడు వాడు కొడతాడు అని కాదు దయచేసి సీనియర్ సభ్యులు మాట్లాడుతూ ఉన్నప్పుడు మనము నేను ఈ రోజు చెప్తా ఉన్నా గౌరవనీయులకు ఈ రోజు ఎవరు ఎవరు భయపడేనక్కర్లేదు సార్ అధ్యక్ష ఈరోజు ప్రజలు ఉన్నారు వారే అందరినీ భయపడిస్తారు ఈరోజు ఎవరు ఎవరిని భయపెట్టిచ్చినో చూపెట్టిండు దయచేసి నేను గౌరవ శాసన సభాపతి ద్వారా వారిని కోరుతా ఉన్నాను ప్లీజ్ కమ్ టు ద సబ్జెక్ట్ సబ్జెక్టుకు సంబంధించిన టెక్నికల్ అంశాలు ఉంటే ఈరోజు వారు ప్రస్తావన చేయమనండి ఆ ప్రస్తావన తర్వాత సభ్యులు సభ్యులు చాలామంది కూడా ఉంది డిమాండ్స్ సంబంధించి మేము కూడా మా గౌరవ సహచరుల మంత్రులందరూ కూడా సమాధానం చెప్తారు డిమాండ్స్ పాస్ కావడానికి అందరినీ కూడా మరి వారికి కూడా కోరటం జరుగుతుంది కనుక దయచేసి సభా సమయాన్ని వృధా చేయకుండా ముందుకు నడు పాలని కోరుతాను సభ రికార్డులను పరిశీలించి నిర్ణయం తీసుకుంటాను జగదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్ కంప్లీట్ చేయండి సార్ డిబేట్ డిబేట్ కాకండి చేయకండి ప్రజలు చేస్తున్నారు ఆయన ఉపేక్షించం అనే మాట మాట్లాడు ఉపేక్షించమని ఎవరిని భయపెట్టిస్తున్నట్టు భయపెట్టడం కాకపోతే ఉపేక్షించమనే మాట ఏంటిది ప్రజలు చూస్తున్నారు కదా అవతల దయచేసి నా వాదన కూడా సమానంగా చూపించండి అధ్యక్ష తమరికి నేను రిక్వెస్ట్ తమరికి నా అభ్యర్థన మేము మాట్లాడినవి కూడా ప్రజలకు చూపించండి వాళ్ళు మాట్లాడినవి కూడా చూపించండి ప్రజలు చూస్తున్నారు వీరు మాట్లాడిన దానికి వెంకరెడ్డి గారు మాట్లాడిన దానికి అధ్యక్ష నా పైన నా పైన ఒకటి కాదు మూడు హత్య కేసులు పెట్టినరు ఒకటి కాదు మూడు హత్య కేసులు పెట్టిండ్రు వాళ్ళే వాళ్ళే అధ్యక్ష మూడు పెట్టినరు ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆనాటి శాసనసభ్యుడు మంత్రి అయినా అయినా మూడిట్లో మూడిట్లో కోర్టు నిర్దోషిగా తేల్చింది నిర్దోషిగా తేల్చింది ఇది తప్ప ఇది తప్ప ఆ తర్వాత తెలంగాణ ఉద్యమ సందర్భంగా వచ్చిన కేసులు తప్ప ఇంకా ఒక్క కేసు నా మీద ఉన్నా ఆయన పెట్రోల్ బంక్ అన్నాడు మిర్యాల కూడా అన్నాడు ఈ రెండింటి విషయంలో హౌస్ కమిటీని వెయ్యండి హౌస్ కమిటీని వెయ్యండి నేను ఆయన ముఖ్యమంత్రి చేసే ఆరోపణలు కానీ ఈయన ఆరోపణల మీద నేను నిలబడి ఎప్పటి కూడా చెప్తున్నా వాళ్ళు ఏ చెప్పిన రెండిట్లో ఒక్కటి లేకపోయినా నేను ఇక్కడ ఉన్నా ఒక్కటి నిరూపితమైన ఇక్కడ నుంచి అక్కడికి మీ టేబుల్ కనుక ముక్కు నీళ్ళకి రేసి రాజీనామా చేస్తా వాళ్ళు ఇద్దరు కూడా పనిచేయాలి ముఖ్యమంత్రి అండ్ కోట రెడ్డి అంకరెడ్డి ఇద్దరు కూడా పనిచేయాలి హౌస్ వేయండి మొత్తం కలిసి తొలగించండి నేను చెప్తాను దయచేసి ఇది మంచి పద్ధతి కాదు అధ్యక్ష నేను మాట్లాడిన మాటలో దయచేసి మరి మీ వాళ్ళని ఎంతో చూపించారో మాకు తెలియదు మా ఏ కట్ చేస్తున్నారు ఓకే కానీ నేను చూపించింది కనుక బయట మొత్తం ప్రజలకు చూస్తే నేను మాట్లాడిన దాంట్లో ఒక అక్షరానికి తప్పు ఉందా ఎందుకు ముఖ్యమంత్రులు భుజాలు అడుగుతున్నాడు అంత ఆవేశంలో ఉడికొచ్చిండడు బయట నుంచి దొరికిపోయింది కాబట్టి మీ దొంగతనం దొరికిపోయింది కాబట్టే భయపడ్డాడు తప్ప నేను చెప్పిన మా సారు మా నాయకుడు హరిశ్చంద్రుడే సంచో చంద్రుడు వాడు చంద్రుడు మా నాయకుడు హరిశ్చంద్రుడే దానిపైన నేను దయచేసి చెప్తా ఉన్నాం అధ్యక్ష ఇప్పుడు వివిధ సబ్జెక్ట్స్ సంబంధించిన అంశాలు వస్తే దానిపైన కూడా చర్చ పెట్టండి మాట్లాడతాం దాని ఈ రోజు డిమాండ్ సంబంధించింది మరొకసారి గౌరవ సభ్యులను కోరుతా ఉన్నావు మరొకసారి గవర్నమెంట్ సబ్జెక్ట్ గవర్నమెంట్ గవర్నమెంట్ పరంగా ఉన్న డిమాండ్స్ సంబంధించి వారి సహకారాన్ని కూడా కోరి చెప్తే మిగతా అంశాలపై సబ్జెక్ట్ వేరే మాట్లాడదాం అంటే వేరే రూపంలో రండి మాట్లాడదాం దానిపైన కూడా చర్చ చేద్దాం కానీ ఈరోజు స్పెసిఫిక్గా పవర్కు సంబంధించి ఈ డిమాండ్ సంబంధించి ఫినాన్స్ డిపార్ట్మెంట్ సంబంధించిన డిమాండ్స్ ఉన్నాయి వారు ముందట ఉన్నప్పుడు సబ్జెక్ట్ మీ దగ్గర ఉంటే సబ్జెక్ట్ పరంగా మాట్లాడే సబ్జెక్ట్ లేదు ఇదే విధంగా మాట్లాడదాం ఉంటే మాట్లాడదాం జగదీశర్ రెడ్డి గారు మాట్లాడండి ప్లీజ్ ప్లీజ్ కాకండి దయచేసి అధ్యక్షుల వారికి నా విజ్ఞప్తిని దండం పెట్టి చెప్తాను మీకు నేను మాట్లాడింది ఒక అక్షరం సబ్జెక్ట్ ఎక్కడ డివేట్ అయిందా ముఖ్యమంత్రి వచ్చే వరకు ఈ సభలోకి ముఖ్యమంత్రి వచ్చాక డివేట్ చేసిందా నేను డివేట్ చేసినా చూపించండి ప్రజలకు మొత్తం నాది చూపించండి ఆయన ఆవేశాన్ని చూపించండి ఆయనకు తోడుగా తండాలన్న ఈన మాటను చూపించండి మొత్తం రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు దయచేసి మొత్తం ప్రతి అక్షరం కూడా పోవాలి ప్రజలకి చెప్తా చెప్తాను నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష సార్ తీస్తే ముఖ్యమంత్రి గారు మాట్లాడింది మాట్లాడింది అక్షరం లేకుండా సభ తీసేయండి లేదంటే దాని మీద మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది తప్పకుండా దానికి ప్రతి అక్షరానికి నేను సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్ర ప్రజలు ఆయన చూసారు నాది కూడా చూడాలి నా సమాధానం చూడాలి మరి దయచేసి మీరు అనుమతిస్తేనే మాట్లాడతాను ఎందుకంటే సభకు మీరు సభకు అధ్యక్షులు మీరు కాబట్టి మీరు అనుమతిస్తే మాట్లాడతారు తప్ప లేకపోతే నేను మాట్లాడలేను ఎందుకంటే అధ్యక్ష ఇవాళ మాకు ఇది ఇక్కడ దూరుడు అక్కడ దూరుడు అలవాటు లేదు అధ్యక్ష ఈ ఈ ఇండియా బుల్స్ ఏందో అమెరికా బుల్స్ ఏందో ఈ బుల్సులో దూరుడు యాడ్ కమిషన్లు దొరికితే తిరుగుడు ఇక్కడ ఎవరోని బ్లాక్మెయిల్ చేసుడు మాకు తెలియదు అధ్యక్ష ఆ ఇండియా ఎక్కడనో ఆ బుల్స్ ఎక్కడనో మాకు తెలియదు వారే పట్టుకు మరి వార దగ్గర వీరెందుకు పోయినరో దేనికి దొరికినరో బుల్సో వీళ్లకు అది ఆయనకి ఏరిక అధ్యక్ష సీఎం గారికి ఏరిక ఆ బుల్స్ ఎక్కడో మాకు తెలియదు ఈ బుల్స్ జోటికి మేము ఎప్పుడు మాకు అలవాటు లేదు అధ్యక్ష మాకు అలవాటు లేదు ఇక కేసీఆర్ గురించి వెళ్ళి మాట్లాడతారు గోడి శ్రీ తెలంగాణ శ్రీ కె వెంకట్రామరెడ్డి గారు శ్రీ కె వెంకట్రామరెడ్డి గారు బీజేపీ శ్రీ కే రెడ్డి గారు నేను ప్రసంగాలు చేయొద్దు అని చెప్పిన చర్చ చేయమన్నా చర్చ చేయమన్నా అయిపోయినది క్లోజ్ అయిపోయింది మళ్ళీ మళ్ళీ దాన్ని డివైడ్ చేయొద్దు అంటున్నా నేను నేను మళ్ళీ డివైడ్ చేయొద్దు చర్ చర్చకు రండి అని చెప్తున్నా చర్చ ఇచ్చండు సమాధానం ఇచ్చినాక కూడా మళ్ళీ ఎందుకు స సభను గందరగోళ ప్రచనికేనా మాట్లాడమని స చర్చ మాట్లాడమనండి జగదీశ్వర్ రెడ్డి గారు సార్ దయచేసి డిమాండ్స్పై చర్చ చేయండి డివిఎడ్ గారండి సార్ అయిపోయింది దయచేసి ఇక్కడి నుంచి దయచేసి నేను మీకు మళ్ళీ ఒకసారి దండం పెడుతున్నా ఆయన వ్యక్తిగతంగా మాట్లాడిని కేసీఆర్ గారి నుంచి మాట్లాడి తీసేయండి నేను దాని మీద వదిలేస్తాను తప్పకుండా తీసేస్తాను మాట ఇవ్వండి నేను ఒప్పకుండా సవారి కేసీఆర్ గురించి సవారి మాట్లాడి తీసేయండి సవార్ రికార్డ్లను పరిశీలించి తప్పకుండా వాళ్ళను ప్రయత్నం చేస్తా సార్ మీరు హౌస్ ఆర్డర్లు పెడితే మాట్లాడతా మీరు ఆర్డర్లు పెడితే మాట్లాడతా నేను ఆర్డర్లో సరే నేను మీరు హౌస్లో ఆర్డర్ పెడితే మాట్లాడతా అధ్యక్ష నేను ఇప్పటి వరకు ఇప్పటి వరకు శాసనసభలో ఎప్పుడు కూడా ఒక అక్షరం కూడా డిబేట్ మేము మాట్లాడలేదు ఈనాడే కాదు ఇంతకుముందు కూడా ఏనాడు కూడా గతంలో నాకు ఇచ్చిన అవకాశం ఇచ్చిన నాడు కూడా కానీ నేను సబ్జెక్ట్ మాట్లాడుకుంటూ పోతుంటే ఎక్కడి నుంచో ఎందుకో ఆవేశంగా ఉరికొచ్చి అధ్యక్ష ఆర్డర్లు పెడతారా పెట్రా ఆర్డర్లు పెట్టండి అధ్యక్ష వాళ్ళను విప్లవ నాటలు పెట్టండి ఫస్ట్ చర్చ చేయండి నేను దానిలో మాట్లాడుతున్నా నేను సబ్జెక్ట్ కే పోతున్నా నేను సబ్జెక్ట్ కే పోతున్నా అధ్యక్ష నేను సబ్జెక్ట్ కే పోతున్నా మళ్ళీ వాళ్ళు గుసి పెట్టండి మళ్ళీ మళ్ళీ ప్రసంగం చేయకండి అదే డిమాండ్ చర్చ చేయండి వాళ్ళు చెప్పింది మీరు చెప్పింది మాట్లాడాలి సార్ నేను చర్చ చేయండి సార్ మరి వేరే వాళ్ళు రాసిస్తే సార్ వాళ్ళ అమ్మే మాకేం అర్థం కావట్లేదు సార్ మా మీద బుర్దజాలి పోతాం ఇట్లే మా మందవలంతోనంటే ఎట్లా సార్ మరిగా సభ నడుపుకోవాలనుకుంటే మేము ఉండాలనుకుంటే మాకు అవకాశం ఇస్తే మాట్లాడతాం ఉండాలని లేదు వద్దని మీరు అనుకుంటే మేమేం భావించి మేమేం చేయగలిగింది లేదు అధ్యక్ష ఎట్లిస్తారండి అధ్యక్ష మీరు మీ మధ్యలో ఒక్కటే మాట నేను అధ్యక్ష ప్రజలకు పోతుంది బాగా ప్రజలు చూస్తున్నారు అధ్యక్ష మీరు వెంకటరెడ్డి గారు ఏ సబ్జెక్ట్ మాట్లాడారు అధ్యక్ష ఏ సబ్జెక్ట్ మాట్లాడి వెంకటరెడ్డి గారు చూసిరు కదా ప్రజలు మరి మీరు తమరు కూడా చెప్పాలి కదా వాళ్ళనే ఇష్టం వచ్చినట్టు తిట్టడానికి వాళ్ళ చేతికి ఏమో ఇచ్చి మమ్మల్ని నరకమంటారు మమ్మల్ని మాత్రం బేడి వేసేసి మేము చెప్పిందా మాట్లాడమంటే ఇదేం న్యాయం అధ్యక్ష ప్రజలు చూస్తున్నారు దయచేసి మరి సభ హుందాత్తనాన్ని కూడా కాపాడుకోవాల్సిన అధ్యక్ష బాధ్యత ఉంది అధ్యక్ష మరి అందరికీ చూసిన మాట చేసిన మాటలు ఏ విద్యుత్ విషయం ఒకటి ఉందా మా అధ్యక్ష ఎరెడ్డి మాట్లాడింది నేను ఏమైనా మాట్లాడలేదు అధ్యక్ష మరి ఇప్పుడు ఆయన చేసిన ఇష్టం వచ్చిన ఆరోపణలు ప్రజలకు వెళ్ళిపో అధ్యక్ష ఇదే పద్ధతి ఇట్లయితే సభ హుందాత్తనం నిలబడుతుంది అధ్యక్ష తమని ఏమి చెప్

నేను సభ రికార్డులను పరిశీలించి నేను తీసేస్తా అని చెప్పినాను మీరు మీరు మళ్ళీ నా మీదనే మీరు ఈ విధంగా మాట్లాడితే ఎట్లా ప్లీజ్ చర్చ చేయండి మీరు ప్లీజ్ అధ్యక్ష ధన్యవాదాలు అవి తీసేస్తున్నందుకు ఎందుకు తీసేసిన